Right, breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఇక ఇప్పటికే జిల్లాల్లో డిప్యూటీ సీఎం Pawan Kalyan పర్యటిస్తున్నారు. ఇక ఇటీవలే జనసేన కార్యకర్త తమ్మయ్య మృతి చెందిన నేపథ్యంలో కనీసం తమ్మయ్యను పవన్ కళ్యాణ్ పరామర్శించలేదంటూ కూడా జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన కార్యకర్తలు ఆందోళనకు చేపడుతున్నారు. ఇటీవల ప్రత్తిపాడు జనసేన నాయకుడు తమ్మయ్య మృతి చెందిన నేపథ్యంలో కనీసం పవన్ కళ్యాణ్ పరామర్శించలేదంటూ కూడా నివాళులర్పించలేదంటూ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దీంతో ఆ రంగంలోకి దిగిన ఇటు మంత్రులు వీరికి సర్ది చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ప్రతినిధి నందిని ఫోన్ ద్వారా అందిస్తారు. నందిని.
జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan పిఠాపురంలో 2 రోజులుగా అయితే పర్యటిస్తున్నారు. రెండో రోజు కూడా ఆయన పర్యటనలో భాగంగా ఆయనకు ఒక చేదు అనుభవం ఎదురైందనే చెప్పాలి. ఏదైతే డిప్యూటీ సీఎం Pawan Kalyan బస చేస్తున్న పిఠాపురం ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఉందో అక్కడికి ప్రత్తిపాడుకు సంబంధించిన జనసేన నాయకులంతా కూడా అక్కడ చేరుకొని ఆందోళన బాట పట్టారు. ఏదైతే గతంలో ప్రత్తిపాడుకు సంబంధించి జనసేన ఇన్ఛార్జి ఉన్న వరుపుల తమ్మయ్య బాబు ఇటీవల కాలంలో అనారోగ్యంతో మృతి చెందారు. అయితే గతంలో ఆయన పార్టీ కోసం పనిచేశారు. అయితే ఆ అనివార్య కారణం వల్ల అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే అప్పటి నుంచి కూడా ఆయన ఏ పార్టీలోనే లేరు, ఇంటికే పరిమితం అయ్యారు. అనారోగ్యంతో ఇటీవల కాలంలో మృతి చెందారు. కనీసం పార్టీలో పని చేశారు. ఒక మాజీ జనసేన ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ కూడా ఆయనకి చనిపోయిన వ్యక్తికి నివాళులు అర్పించలేదంటూ కూడా ఆ నియోజకవర్గంలో ఉన్న జన సైనికులంతా కూడా పిఠాపురం ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వద్దకు చేరుకొని అక్కడ నినాదాలు చేస్తూ ఏదైతే వరుపుల తమ్మయ్య బాబు చనిపోయిన చిత్రపటాన్ని తీసుకొచ్చి అక్కడ ఆందోళన చేస్తున్నప్పటికీ అక్కడున్న ఎమ్మెల్యే నానాజీతో పాటు డిసిసిబి చైర్మన్, జిల్లా ఇన్ఛార్జ్ తుమ్మల బాబు వీళ్ళంతా కూడా వాళ్ళని సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయినప్పటికీ కూడా వారు కూడా ఎక్కడ తగ్గేదే లేదంటూ కూడా ఆందోళన చేస్తున్నప్పటికీ పోలీసులు కూడా వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి అయితే చేశారు. అయితే దీనిపై మరి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఏ విధంగా స్పందిస్తారు అన్నది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతము పిఠాపురంలోనే ఇంకా పర్యటనలోనే డిప్యూటీ సీఎం అయితే పర్యటనలోనే ఉన్నారు. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో అయితే పాల్గొంటున్నారు. Bhagyashree.
Right, thank you Nandini.